Hi friends, welcome to Ismart Aruna vlogs. ఈ వీడియోలో 7 వారాలు వాడపల్లి వెంకన్న దర్శనం అయిన తర్వాత మనం ఏ విధంగా పూజ చేసుకోవాలి అనేది చూపిస్తానండి. అంటే మనం 7 వారాలు వాడపల్లి వెంకన్న దర్శనం అయిన తర్వాత ఒక వారం వెళ్ళి అష్టోత్తరం చేయించుకోవాలి. అది కాకుండా 7వ వారం మనం వాడపల్లిలో ఎటువంటి పూజ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో డీటెయిల్గా మీతో షేర్ చేసుకోబోతున్నానండి. మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూసేయండి. అలాగే వీడియో చూడడానికి ముందుగా ఒక లైక్ అయితే ఇచ్చి వీడియోని చూడడం స్టార్ట్ చేసేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏడవ వారం వచ్చేసి ఇంకా వైజాగ్‌లో మేము బయలుదేరే టైం అయితే చూపిస్తున్నానండి. శుక్రవారం మేము ప్రతిసారి కూడా ఈ 7 వారాలు కూడా ఇలాగే వెళ్ళేవాళ్ళం కదా! అంటే 2 వారాలు ఊర్లో పండగకి వెళ్ళినప్పుడు వెళ్ళిపోయాం కానీ మిగిలిన 5 వారాలు కూడా ఇదే టైంకైతే మేము బయలుదేరి బస్ స్టాప్‌కి అయితే వచ్చేవాళ్ళం. అంటే 11, 11:15 ఆ టైంకి వైజాగ్ బస్ స్టాప్‌కి వస్తే ఇంకా రైల్వే స్టేషన్‌కి వెళ్ళేసరికి 12, 12:15 అయ్యేది. ఈరోజు ట్రాఫిక్ తక్కువగా ఉండడం వల్ల ఒక 40 మినిట్స్‌లోనే మేమైతే రైల్వే స్టేషన్ అయితే రీచ్ అయిపోయామండి. మేము ఉండేది మధురవాడ కాబట్టి ఒక 15 కిలోమీటర్లు అయితే రావాలి రైల్వే స్టేషన్‌కి వెళ్ళడానికి. అందుకే 11:15, 11 ఆ టైంకి అయితే బయలుదేరేవాళ్ళం. ఈ రోజు లక్కీగా మేము వెళ్ళిన వెంటనే బస్సు కూడా వచ్చేయడం వల్ల టైం అయితే కలిసి వచ్చింది. ఇంక మేము రైల్వే స్టేషన్‌కి వచ్చేయడానికి అయితే ట్రైన్ రాలేదు, కానీ మేము వచ్చిన తర్వాతే ట్రైన్ వచ్చింది. అయితే ట్రైన్‌లో వెళ్ళేటప్పుడు అలా సరదాగా వీడియో అయితే తీశాను, కానీ ఇప్పుడు చూస్తుంటే నాకు కూడా చాలా అందంగా అనిపించాయి. ఈ వరి పంట వేయడం వల్ల పొలాలన్నీ కూడా చాలా పచ్చగా చాలా బాగుంది కదండి ప్రకృతి అంతా కూడాను. అలాగే మేము ఇంకా అనపర్తి రైల్వే స్టేషన్‌కి పావుతక్కువ 4 అయ్యేసరికి వచ్చేసాము. ఒక 3 అవర్స్ మాత్రమే ఈ ట్రైన్ అయితే జర్నీ ఉంటుంది. ఈ రత్నాచల్ ఎక్కితే జర్నీ అయితే చాలా ఫాస్ట్‌గా ఇంటికైతే వెళ్ళిపోతామండి. చాలా ఫాస్ట్‌గా తీసుకొస్తుంది. ఇంక ఇంటికి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకుని మళ్ళీ యథావిధిగా ఎప్పటిలాగే ఇంకా తెల్లవారుజామున 2కి లేసి 3 గంటలకి వాడపల్లి వెళ్ళడానికైతే మేము బయలుదేరామండి. ఇంకా మేము ఈ 7 వారాలు కూడా శీతాకాలమే మాకు అయిపోయింది. ఇంకా ఎప్పుడు కూడా పెద్దగా మంచుకైతే మేము ఇబ్బంది పడలేదు. కానీ ఆరో వారం, ఏడో వారం అయితే చాలా చాలా ఇబ్బంది పడ్డాము. చూసారు కదా రోడ్డు మీద మంచు అయితే ఎలా ఉందో. అసలు మంచు దుప్పటి కప్పుకున్నట్టుగా రోడ్లన్నీ కూడా అసలు ఏమీ కనిపించట్లేదండి. ఈ రావులపాలెం దాటి వెళ్ళిన దగ్గర నుంచి కొంచెం మంది నడిచి వచ్చేవాళ్ళు కూడా ఉంటారు. ఈ మంచుకి వాళ్ళని ఎక్కడ గుద్దుతామో లేదా వెనక నుంచి ఏదైనా వచ్చి మనల్ని గుద్దుతుందా అన్నట్టు అనిపించేదనమాట. చూస్తున్నారు కదా, ఎదర ఏ వాహనం వచ్చినా కనబడలేదు, వెనకాల నుంచి ఏ వాహనం వచ్చినా కనబడేది కాదు. కొంచెం దూరం అలా ఉంది. మళ్ళీ వాడపల్లి దగ్గరికి వెళ్ళేసరికి కొంచెం తక్కువగానే మంచు అయితే ఉందండి. ఇంక వాడపల్లి వచ్చేసరికి మాకు 4 అయ్యిందంటే మా ఊరు నుంచి వాడపల్లి వెళ్ళడానికి 1 అవర్ జర్నీ ఉంటుంది కదా! ఇంక ఇక్కడికి వచ్చేసరికి 4 అయ్యింది. మేము వచ్చేసరికి అయితే ఎప్పుడు కూడా తెల్లవారుజామున వస్తే కనుక బళ్ళైతే ఏమి ఉండవు. జనాలు కూడా చాలా తక్కువే ఉంటారు. అదే ఎప్పుడైనా సరే మీరు వాడపల్లి రావాలనుకుంటే తెల్లవారుజామునే వచ్చేయండి. ఎందుకంటే తర్వాత 8, 9 ఆ టైంకి వచ్చారంటే మాత్రం చాలా రష్గా ఉంటుంది. జనాలు కూడా చాలా ఎక్కువ మంది ఉంటారు. ఇంక మేము వచ్చేసరికి చూసారా పార్కింగ్ అయితే ఎంత ఖాళీగా ఉందో. అలాగే వెళ్ళేటప్పుడు కూడా నేను పార్కింగ్ చూపిస్తానండి. ఫుల్ అయిపోయి ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మనకి జనాలు తక్కువగా ఉన్నారు. అది కూడా ఈ 6 వారాల్లో లేనంతగా 7వ వారం చాలా తక్కువ జనం మాకు అనిపించారండి. మేము లాస్ట్ వారం కాబట్టి మనకి ఎంత తక్కువ మంది అనిపిస్తున్నారో ఏంటి అన్నట్టు మాకు అనిపించింది. లేదా మంచు ఎక్కువగా ఉండడం వల్ల జర్నీ చేయడం కూడా కష్టం అవుతుంది కాబట్టి మరి ఉండిపోయిన వాళ్ళు ఉండిపోయారా ఏంటి అనేది తెలియదు. ఇంక ఇక్కడికి రాగానే ప్రతి వారం కూడా మా వారైతే ఈ తాత దగ్గరే బొట్టు పెట్టించుకుంటున్నారండి. ఇలా బొట్టు పెట్టినందుకు 5 రూపాయలు తీసుకుంటారు. ఈ వయసులో కూడా ఆయన చాలా కష్టపడుతున్నారు కదా అని చాలామంది ఉంటారు, కానీ ఎప్పుడు కూడా ఆ తాత దగ్గరే మేమైతే బొట్టు పెట్టించుకుంటాము. ఇంక బొట్టు పెట్టించుకున్న తర్వాత 7 ప్రదక్షిణలు అయితే స్టార్ట్ చేసేసామండి. ఒక కాయిన్ ఒక పువ్వు పెట్టుకుని అలా 7 ప్రదక్షిణలు చేయాలంటే 7 పువ్వులు 7 కాయిన్స్ అయితే ఉండాలి. ఇంక ప్రదక్షిణలు పూర్తయిన తర్వాత ఇంటి దగ్గర నుంచే కొంచెం వరిపిండి, బెల్లం అన్నీ కూడా తీసుకుని వెళ్ళాము. ఎందుకంటే మనం 7 వారాలు పూర్తయిన తర్వాత, అంటే 7వ వారం, 7 వారాలు పూర్తయిన తర్వాత కాదు, 7వ వారం మనం స్వామివారి దగ్గర 7 పిండి దీపాలు అయితే వెలిగించాలంట. అయితే ఇంక ఈ పిండి దీపాల్లో కొంచెం బెల్లం అయితే వేసాను. అలాగే కొంచెం చలివిడి కోసం ముందైతే కొంచెం పిండి తీసేసి పక్కన పెడుతున్నారు. పిండి దీపాలు ఏంటంటే మా వారు చేస్తున్నారండి. ఎందుకంటే మేము వైజాగ్లో కూడా 7 శనివారాలు వ్రతం చేసాం కదా, అంటే 7 వారాలు వెంకన్నకి పిండి దీపాలతో చేసాం కదండి. ఆ పూజ అంతా కూడా నేను మన వీడియోలో షేర్ చేసుకున్నాను. అప్పుడు మా వారు పిండి దీపాలు బాగా చేసేవారనమాట. బాగా ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పి ఇక్కడ కూడా పిండి దీపాలు మా వారి చేత చేయిస్తున్నాను. నేనైతే ఇంకా మా ఊరు దగ్గర కాబట్టి అన్నీ తీసుకుని వెళ్ళిపోయాను. లేదంటే మనకి అక్కడ పిండి కూడా అమ్ముతారండి. 7 పిండి దీపాలు చేసి అమ్ముతారు, లేదా పిండి అమ్ముతారు. ఏది కావాల్సినా దొరుకుతుందండి. మనం ఇంటి దగ్గర నుంచే తీసుకెళ్ళాలని ఏమీ ఉండదు. అయితే పాపం మా వారైతే దీపాలు చేస్తున్నారు, కానీ అక్కడైతే దోమలైతే మామూలుగా లేవండి. అసలు ఎన్ని దోమలు ఉన్నాయో పాపం ఆయన చేస్తుంటే, నేను వీడియో తీస్తుంటేనే నాకు కుట్టేశాయి. ఇంకా ఆయన చేసేటప్పుడు చాలా ఇబ్బంది పడతా చేశారు. ఇంక ఇక్కడ గృహ సంకల్పం అని చెప్పి ఒక ప్లేస్ ఉంటుంది కదా, ఆ ప్లేస్లోనే మేమైతే దీపాలు వెలిగించుకుందామని చెప్పి ఒక ప్లేస్లో కూర్చున్నాము. ఇక్కడ స్వామివారు ఉంటారనమాట. పెద్ద విగ్రహం ఉంటుంది, వెంకటేశ్వర స్వామి విగ్రహం. ఆ విగ్రహం ఎదురుగానే ఇలా 7 పిండి దీపాలు అయితే వెలిగిస్తున్నాము. అలాగే ముందుగా వినాయకుడి పూజ అయితే చేసుకున్నామండి. అలాగే స్వామివారికి నైవేద్యం కింద చలివిడి, వడపప్పు, పానకం, అంటే బెల్లం ఇంటి దగ్గర నుంచి తెచ్చేసాను, మిరియాలు, ఇంకా ఇక్కడైతే పానకం కలిపామన్నమాట, అరటిపళ్ళు, కొబ్బరికాయ, ఈ విధంగా నైవేద్యానికి అయితే అన్నీ రెడీ చేసుకున్నాము.
ముందుగా 7 పిండి దీపాలని అయితే వెలిగించేసుకుంటున్నామండి. పిండి దీపాలు వెలిగించిన తర్వాత వినాయకుడి పూజ చేసుకుని వినాయకుడికి బెల్లం నైవేద్యంగా సమర్పించిన తర్వాత ఇంకా మనసులోనే వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు అష్టోత్తరం అలా ఆ విధంగా చదివేసుకున్నాము. ఎందుకంటే ఇక్కడ మరి వెంకటేశ్వర స్వామి విగ్రహం దూరంగా ఉంటుంది కదా, కొన్ని పువ్వులు చేత్తో పట్టుకుని అలా చదివేసుకుని తర్వాత లేచిన తర్వాత ఆ వెంకటేశ్వర స్వామి విగ్రహం దగ్గర ఆ పువ్వులైతే వేసేసుకున్నాము. ఇలా ఒక ప్లేట్లో అన్నీ కూడా సర్దుకున్నాం అనమాట. 7 పిండి దీపాలు, అలాగే పసుపు వినాయకుడిని, ఇంకా చలివిడి వడపప్పు, పానకం అన్నీ కూడా ఈ బప్పీ ప్లేట్ ఉంటుంది కాబట్టి ఈ బప్పీ ప్లేట్లో అయితే సర్దుకున్నామండి. ఈ విధంగా మేమే కాదండి, ఏడో వారం ప్రతి ఒక్కళ్ళు కూడా చేస్తారంట. అంటే ప్రతి వారం దీపాలు వెలిగించుకుంటారు. ప్రతి వారం 7 దీపాలు వెలిగించడం కుదరని వాళ్ళు ఏంటంటే ఈ ఏడో వారం అయినా సరే ఇలా 7 పిండి దీపాలు అయితే వెలిగించుకొని ఇక్కడ స్వామివారికి కొబ్బరికాయ కొట్టుకుని మనం పూజ అయితే చేసుకోవాలి. ఏడో వారం అయితే ఈ విధంగా పూజ అయితే చేసుకోవాలండి. అలాగే ఇక్కడ ఏంటంటే చాలామంది గృహ సంకల్పం కోసం కూడా పూజ చేసుకుంటున్నారు. ఇంతకుముందు వీడియోలో నేను చెప్పాను కదా, 7 ఇటుకలు పెట్టి స్వామివారి నామాలు పెట్టి అలా పూజ అయితే చేసుకుంటున్నారు. మనకి ఆ కిట్ కూడా ఇక్కడే అమ్ముతారండి. ఆ 7 ఇటుకలు, ఆ పూజకి సంబంధించిన సామాగ్రి అన్నీ కూడా ఇక్కడ అమ్ముతున్నారు. ఒక ట్రైలో పెట్టి అయితే అమ్ముతున్నారు. మరి ఆ ట్రై ఎంత తీసుకుంటున్నారు అనేది నేను కూడా అడగలేదు, కానీ చాలామంది అయితే గృహ సంకల్పం కోసం ఇలా 7 ఇటుకలు పెట్టి పూజ అయితే ఈ విధంగా చేసుకుంటున్నారండి. ఈ ప్లేస్లో అందరూ కూడా ఏడవ వారం ఇలా పిండి దీపాలు వెలిగించే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. అలాగే ఇటుకలతో గృహ సంకల్పం కోసం పూజ కూడా స్టార్ట్ చేసుకుంటూ ఉంటారు. ఇంక ఈ వారం ఏంటంటే క్యూ లైన్లోకి వచ్చేసిన తర్వాత మాకు ఒక హాఫ్ అన్ అవర్లోనే దర్శనం అయితే అయిపోయిందండి. అలాగే ఇక్కడ ఏంటంటే లోపల గోవు కూడా ఉంటుంది. గోదానం చేసేవాళ్ళు ఆ గోవుకి ఇంతని అమౌంట్ కూడా మనం కట్టవచ్చు అనమాట. ఆ విధంగా కూడా గోవుకి ఆహారంగా మనం ఏదైనా ఇవ్వచ్చండి. అలాగే దర్శనం అయితే చాలా చాలా తొందరగా అయిపోయింది. 7 వారాల్లో 6 వారాలు ఎప్పుడు అవనంత తొందరగా ఏడో వారం అయితే పూర్తయిపోయింది. ఇంక దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత ఇక్కడ బిందెలు ఉంటాయి కదా, అన్నదానానికి ఉపయోగించే బియ్యం అందులో వేస్తారనమాట. అంటే 7 గుప్పిళ్ళు కానీ, 7 పిడుగులు కానీ, 7 దోసలు కానీ అలా వేసుకోవాలి. ఆ విధంగా మేమైతే ఇంకా బియ్యం అయితే ఆ బిందెల్లో వేస్తున్నాము. ఆ లోపలైతే మనకి చాలా ఖాళీగా ఉంటుందండి. మనకి అంత రద్దీగా ఏమీ అనిపించదు. ఈ గుడి లోపలంతా కూడా నేను ఎలా ఉంటుందని వీడియో తీస్తున్నాను. అంటే లోపల స్వామివారి విగ్రహాన్ని వీడియో తీయడానికి అవ్వదు, కానీ బయట ప్రాంగణం అంతా ఎలా ఉంటుందనేది చూపిస్తున్నాను. ఇంకా ధ్వజస్తంభం దగ్గరకు వచ్చి ఇక్కడ సాష్టాంగ నమస్కారం చేసుకున్న తర్వాత ఆ పక్కనే ప్రదక్షిణ హుండీ ఉంటుందండి. అంటే 7 వారాలు బయట 7 ప్రదక్షిణలు చేయలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ ప్రదక్షిణ హుండీ దగ్గర అయితే 7 ప్రదక్షిణలు చేసేసి ఆ డబ్బులు పువ్వులు ఇక్కడే వేస్తారంట.
కొంచెం మందికి ఓపిక ఉండదు కాబట్టి అలాంటి వాళ్ళకి అక్కడ పెట్టారనమాట ప్రదక్షిణ హుండీ అండి. అలాగే ఇంకా అక్కడ ప్రదక్షిణ చేసుకున్న తర్వాత విమాన వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే చేసేసుకొని ఇంకా పక్కనే ఉన్న శివాలయం దగ్గరికి అయితే దర్శనానికి వెళ్తున్నామండి. ఈరోజు శివాలయం దగ్గర కొంచెం మంది ఎక్కువ మంది జనాలు కనిపించారు. ఎప్పుడు కూడా శివాలయం దగ్గర వీడియో తీయలేదు, కానీ ఈరోజు ధైర్యం చేసి వీడియో అయితే తీశాను. శివాలయం దగ్గర క్యూ లైన్ అయితే ఈ విధంగా ఉందండి. అలాగే మీకు పైన దూరంగా కనిపిస్తున్న క్యూ లైన్ ఏంటంటే 50 రూపాయల దర్శనం క్యూ లైన్ అండి. ఆ 50 రూపాయల దర్శనం క్యూ లైన్ ఏంటంటే కొంచెం లోపలికి పంపిస్తారు కాబట్టి ఫ్రీ దర్శనం కన్నా కూడా 50 రూపాయల దర్శనానికే జనాలు అయితే ఎక్కువగా ఉంటున్నారు. ఇంకా మాకు దర్శనాలు ఇవన్నీ పూర్తయి బయటకు వచ్చేసరికి ప్రదక్షిణలు చేసే వాళ్ళని చూపిస్తున్నాను చూడండి, ఎంతమంది జనాలు ఎక్కువైపోయారో. ఇంక ఇక్కడ ఏంటంటే టాయిలెట్స్ అయితే మనకి గుడికి బ్యాక్ సైడ్ ఉంటాయన్నమాట. అంటే దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ స్నానాలు అది చేసుకోవడానికి కూడా సదుపాయాలు అయితే ఉన్నాయండి. అలాగే ఈ క్యూ లైన్ ఏంటి అనుకుంటున్నారా, ఏదో దర్శనానికి వెళ్ళినట్టుగా ఇంతమంది ఉన్నారు ఏంటి అనుకోకండి. ఇక్కడ పులిహోరకైతే పెద్ద అయిపోవాల్సిందే. మరి అదేంటి తెలియదు కానీ ఎంత మంచి టేస్ట్ వస్తుందంటే చాలా చాలా బాగుంటుందండి. నేను ఇన్ని గుడులకి వెళ్ళి ఇన్ని దగ్గరలు తిన్నాను కానీ ఇక్కడ తిన్న పులిహోర అంత టేస్ట్ నాకు ఎక్కడా అనిపించలేదు. ఎంతమంది ఉన్నా సరే, ఎంత క్యూ లైన్ ఉన్నా సరే తప్పకుండా పులిహోర తినాలి అన్నట్టు అనిపిస్తుందండి. అంత బాగుంటుంది ఆ పులిహోర. ఇంకా మేము ఆ క్యూ లైన్లో ఎంత టైం పట్టినా పర్వాలేదు కానీ పులిహోర తీసుకోకుండా అయితే రాము. ఇంకా పులిహోర తీసేసుకుని తర్వాత యథావిధిగా ఇంకా ఇక్కడ చామంతులు, పూతరేకులు ఇంకా అన్నీ అమ్ముతారు కదా. ఈ వారం అయితే చామంతులు అయితే చాలా చౌకగా ఉన్నాయండి. కేజీ 50 రూపాయలకైతే ఇచ్చేశారు. అసలు నాకే ఆశ్చర్యం అనిపించింది, ఇంత చౌకగా ఉన్నాయేంటి, ఇవన్నీ మిస్ అవుతామే ఏడో వారం కదా అనిపించింది. కొత్తిమీర చూడండి, పెద్ద పెద్ద కట్టలు ఉన్నాయి. 10 రూపాయలకి 2 కట్టలు అయితే ఇచ్చారు. అలాగే ఇక్కడ చూసారా, దీన్ని ఆబోతు అంటారండి మా ఊరు సైడు. అంటే దీన్ని ఎవరు కొట్టకూడదు, దీన్ని తరమకూడదు అనమాట. ఇది ఎక్కడికి వచ్చినా సరే అలా నుంచుని ఉంటుంది. నాకైతే భయం వేసింది. అలాగే ఇక్కడ చూస్తుంటే బొమ్మలు కొలువు పెట్టినట్టు ఉన్నాయి కదండి. దేవుడి విగ్రహాలు అన్నీ అమ్ముతున్నారనమాట. చాలా అందంగా అనిపించాయి. అలాగే ఇంకా కాలీఫ్లవర్లు అయితే పెద్ద పెద్ద కాలీఫ్లవర్లు ఉన్నాయి, 20 రూపీస్కి ఇచ్చారు. అల్లం అయితే కేజీ 40 రూపాయలకి ఇచ్చారండి. ఇంకా మాకు కావాల్సినవన్నీ తీసేసుకుని మేమైతే ఇంటికి బయలుదేరి వెళ్తున్నాము. ఇంకా ఏడో వారం అయిపోయింది కదా, ఇంక ఇవన్నీ మిస్ అవుతామే అన్నట్టు అనిపించింది అనమాట. ఎందుకంటే ఇక్కడ అన్నీ కూడా చాలా చౌకగా ఉంటాయి, ఏది కావాలన్నా చాలా మంచి ఫ్రెష్గా కూడా అమ్ముతూ ఉంటారు. ఇంకా మేము దర్శనం అయిపోయి ఇంటికి వెళ్ళేటప్పుడు జనాలు చూపిస్తున్నాను చూడండి, ఎంతమంది జనాలు ఉన్నారో. ఈ పూజ అంతా చేసుకొని, దర్శనం చేసుకొని, మాకు కావాల్సినవన్నీ తీసుకుని మేము బయలుదేరేటప్పటికి టైం వచ్చేసి 7:30 అయింది. అప్పుడు చూసారా మంచు ఎంత ఎక్కువగా ఉందో. వాడపల్లిలో తెల్లవారుజామున కన్నా మార్నింగే ఎక్కువ మంచు అయితే అనిపించిందండి. ఇంకా చాలా మంచు ఉంది. మాకు తెల్లవారుజాము వచ్చేటప్పుడు కన్నా వెళ్ళేటప్పుడు అయితే ఇంకా ఎక్కువగా అనిపించింది అనమాట. ఈ మంచు చూస్తూ ఉంటే నాకు అనిపించింది మంచు చూడడానికి అంటే వ్యూ పాయింట్లు చూడడానికి లంబసింగ్ అని, వంజంగని ఇలా వెళ్తూ ఉంటాం కదా, మేము కూడా వెళ్ళాంలేండి. అలాంటి దగ్గరికి వెళ్ళక్కర్ లేకుండా ఈ రావులపాలెం బ్రిడ్జ్ మీద నుంచి చూసేయచ్చు అని అన్నట్టుగా అనిపించింది అనమాట. అంత ఎక్కువగా మంచుంది. అలాగే ఇంకా మేము ఇంటికి వచ్చేసరికి ఏంటంటే అత్తయ్య గారు వెంకటేశ్వర స్వామి పూజ చేసుకోవడానికి అన్నీ రెడీ చేసి ఉంచారు. అంటే ఈ వెంకటేశ్వర స్వామి పూజ ఏంటంటే 7 వారాలు చేసుకొని వచ్చిన తర్వాత చేసుకోవాలని ఏమీ లేదండి. మేమేంటంటే మాఘమాసంలో శుక్రవారం అయితే ఏ విధంగా చేసుకుంటామో శనివారం కూడా మాఘమాస శనివారం పూజ అంటే పెద్ద శనివారం అంటారనమాట. ఆ పూజ చేసుకుంటాము. ఇది మాఘమాసంలో వచ్చి ఏదైనా ఒక శనివారం చేసుకోవచ్చు. నేను శుక్రవారం చేసిన వీడియోలో చెప్పాను కదా, నాకు సెకండ్ వీక్ కుదరదు, థర్డ్ వీక్ ఫోర్త్ వీక్ మ్యారేజ్లు ఉండడం వల్ల చేసుకోవడానికి అవ్వదు. ఎందుకంటే మా మరిది పెళ్లి కొడుకు పెళ్ళి కూడా రెండు కూడా సాటర్డే వచ్చాయి, రెండు కూడా మా ఇంట్లోనే కదా అవుతూ ఉంటాయి. అప్పుడు పూజ చేసుకోవడానికి వీలు కుదరదు కాబట్టి ఇంకా ఫస్ట్ వీక్ ఎలాగా 7 వారాలు పూజ అక్కడ మనకి వెంకటేశ్వర స్వామి దర్శనాలు అయితే పూర్తయ్యాయి కాబట్టి ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఈ విధంగా పూజ చేసుకున్నట్టు ఉంటుంది. మాఘమాసం శనివారం ఎప్పుడు చేసే పెద్ద శనివారం చేసుకున్నట్టు అవుతుంది అని చెప్పి ఈ విధంగా అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో మేమైతే పూజ అయితే చేసుకున్నామండి. ఈ పూజకి ప్రత్యేకించి నీటి దీపాలు అయితే వెలిగిస్తామండి. చాలాసార్లు వీడియోలో మీకు చెప్పాను కదా, ఎక్కువ మనకి 95% వాటర్ ఉంటుంది, 5% ఆ వాటర్లోనే ఆయిల్ వేసి దీపాలు అయితే వెలిగించాలి. ఇంకా అత్తయ్య గారు అన్ని గారెలు, అలాగే అప్పాలు, పాలకాలు, అచ్చేసరన్నం, పచ్చి పులుసు అన్నీ పెట్టుకుంటామండి. అలాగే పోపు దినుసులు అన్నీ పెడతాము. ఈ విధంగా అత్తయ్య గారు అన్నీ రెడీ చేసి ఉంచడం వల్ల ఇంకా రాగానే ఇక్కడ కూడా దీపాలు వెలిగించుకుని పూజ చేసుకున్నామండి. మాకు ఈ విధంగా 7 వారాలు వాడపల్లి వెంకన్న దర్శనం పూర్తయింది, ఈ పూజ కూడా పూర్తయింది. అలాగే వాడపల్లి వెళ్ళిన వాళ్ళు అష్టోత్తరం పూజకి ఏ విధంగా బుక్ చేసుకోవాలనేది కూడా నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. అంతవరకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే please subscribe. Bye bye friends.